మార్చ్ 2024 3, 4, 5 తారీఖులలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ, అట్లాగే సిపిఐఎంఎల్ రెవల్యూషనరీ ఇనిషియేటివ్, అట్లాగే సిపిఐఎంఎల్ పిసిసి, ఈ మూడు పార్టీలు కలిసి సంయుక్తంగా మహాసభలు నిర్వహించుకుంటున్నాయి. కలిసి ఒకే పార్టీగా సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ముందుకు వెళ్ళటానికి కూడా నిర్ణయించుకున్నాయి. ఈ మేరకు చర్చలు జరిగినట్లు, ఒక అంగీకారానికి వచ్చినట్లు ఆల్రెడీ సిపిఐఎంఎల్ ప్రజాపంథ వారి నుంచి ఒక ప్రకటన వెలువడింది. నేను దాన్ని చూశాను. చాలా సంతోషం, ముదావహం. ఎందుకంటే భారత కమ్యూనిస్టు ఉద్యమాన్ని మనం పరిశీలించినప్పుడు ముఖ్యంగా సిపిఐ నుంచి సిపిఎం చీలిపోయిన తర్వాత ఆ రోజుకే సిపిఐ మీద పార్లమెంటరీ రివిజనిజంలోకి సిపిఐ వెళ్ళిపోతున్నది అనే ఒక విమర్శతో సిపిఎం దాని నుంచి విడివిడి బయటకు వచ్చింది. ఆ తర్వాత సిపిఎం నుంచి మళ్ళీ నక్సల్బరీ కాళ్ళు అందుకున్న తర్వాత ఇంకా అనేక మంది ఇటు ఒక పక్క శ్రీకాకుళం పోరాటం, అటు పక్క నక్సల్బరీ పోరాటం జరగటం మొదలుపెట్టాక ఇంకా అనేక విప్లవకర కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి. ఒక పక్క చారు మజుందార్ నాయకత్వంలో, మరో పక్క ఇక్కడ తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, చండ్ర పుల్లారెడ్డి గారు వీళ్ళ నాయకత్వంలో వచ్చాయి. మళ్ళీ అవి కూడా అనేక పార్టీలుగా చీలిపోయాయి. అయితే నాకు అనిపించేది ఏమిటంటే, ఇవాళ ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు ప్రధానంగా రెండు మార్గాలలో వెళుతున్నాయి, వెళ్ళటం మొదలుపెట్టినాయి ఎప్పటి నుంచో. ఒకటి పార్లమెంటరీ రివిజనిజంలోకి వెళ్ళిపోయినాయి, కొన్ని కూరుకుపోయాయి, కొన్ని లెఫ్ట్ అడ్వెంచరిజంలోకి వెళ్ళిపోయాయి. ఇవి రెండు కూడా ఇవాళ ఒక డెడ్ ఎండ్కి చేరుకున్నాయనిపిస్తుంది పరిస్థితులను చూస్తా అంటే. పార్లమెంటరీ పంధాలో కూరుకుపోయిన వారు, దాని చుట్టే రాజకీయాలు నడిపిన వారు ఇవాళ డబ్బులు ఇచ్చి మేము కొనుక్కోలేకపోతున్నాం, ఓట్లు తెచ్చుకోలేకపోతున్నాం అని చెప్పటమే ఒక బలహీనత. అంటే the failure of the very system that you believed in. సరే, కొంతమంది అట్లానే మనం అధికారంలోకి వెళ్ళొచ్చు అని వాదించిన వాళ్ళు ఉన్నారు. అది స్ట్రాటజీగా వాడుకుంటున్నాం, అవసరమైతే కేవలం మన ప్రచారం కోసం వాడుకుంటున్నాం, మాస్ లైన్ ఉంది అని చెప్పేవారు కూడా ఆ మాస్ లైన్ని తూతు మంత్రంగా చేస్తూ ప్రధానంగా తమ కార్యాచరణని దాని చుట్టే కేంద్రీకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. పైకని చెప్పినా వాళ్ళు అదే రివిజనిజంలో కూరుకుపోయినట్టే లెక్క. వాళ్ళు కూడా ఇవాళ ఓట్లు తెచ్చుకోలేని పరిస్థితిలోకి ఒక క్వశ్చన్ మార్క్ వాళ్ళ ముందు కూడా వచ్చి ఉంది.
ఇటుపక్క లెఫ్ట్ అడ్వెంచరిజం చాలా దారుణంగా దెబ్బతిన్నది. ఐడియాలజికల్ వీక్నెస్ ఒకటి ఉంది దానికి. అసలు భారత కమ్యూనిస్ట్ పార్టీకే ఆ రకమైన ఐడియాలజికల్ వీక్నెస్ అనేది ఒకటి వెంటాడుతోంది. చైనా కమ్యూనిస్ట్ పార్టీనో లేకపోతే జర్మన్ కమ్యూనిస్ట్ పార్టీనో మరొక దాన్నో ఇటలీనో చూసినప్పుడు మనకు కలిగేటువంటి ఒక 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 భావం ఐడియాలజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మార్క్సిజంని తమ దేశకాల పరిస్థితులకు తగ్గట్లుగా అప్లై చేశారు అన్న విశ్వాసం ఇక్కడ కలగటల్లా. ఆ బలహీనత మొదటి నుంచి ఉంది, అది కనపడతానే ఉంది ఇప్పుడు కూడా. దాని మూలంగా ఏమైందంటే వీళ్ళు ఇంకొంచెం పెద్ద ఎత్తున డివియేట్ అయిపోయి పేరుకి మార్క్సిజం లెనినిజం మాట్లాడుతున్నారు, కానీ లెనిన్ మాట్లాడిన దానికి మార్క్స్ మాట్లాడిన దానికి చాలా భిన్నమైన ఎత్తుగడలు పద్ధతులు అవలంబించారు. మాస్ లైన్ని వదిలేశారు, ప్రజా సంఘాలను వదిలేశారు, కేవలం అడ్వెంచరిస్టిక్ ప్రోగ్రామ్స్ని నమ్ముకుని వెళ్ళిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. అవన్నీ క్రమక్రమంగా ఐసోలేట్ అయ్యాయి. స్టేట్ భయంకరంగా అణిచివేసింది వాటిని, ఇంకా స్ప్లింటర్ గ్రూప్స్గా మారిపోయారు. ఇప్పుడు what next అనే ఒక క్వశ్చన్లోకి వచ్చి పడ్డారు అందరూ. ఈ సందర్భంలో కొన్ని పార్టీలు, సిపిఎంఎల్ ప్రజాపంథా, కొన్ని గ్రూపులు అక్కడక్కడ మనకు కనపడతా ఉన్నాయి. అవి ఈ ఇనిషియేటివ్ లాంటి గ్రూపులు, కొంతమంది వ్యక్తులు పార్టీలుగా ఏర్పడకపోయినా సరే, లేదు ఈ రెండు మార్గాలు కాదు, అసలు ఈ దేశాన్ని నిర్వచించుకోవడంలోనే పెద్ద ఘోరమైన వైఫల్యం ఉంది, ఇది అర్ధభూస్వామ్య అర్ధవలస దేశం అని అనుకోవటమే ఒక తప్పు. నిజంగా భారతీయ ఆర్థిక రాజకీయ పరిస్థితిని అంచనా కట్టడంలోనే ఘోరమైన వైఫల్యం ఉంది. ఇది పెట్టుబడిదారీ సంబంధాలు బలంగా పెరుగుతున్న దేశంగా గుర్తించడంలో వైఫల్యం చెందాం. ఇది ఖచ్చితంగా పెట్టుబడిదారీ సంబంధాలు బలపడ్డాయి, ఇది పెట్టుబడిదారీ దేశంగా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి బూర్జువా వర్గం భూస్వామ్య వర్గంతో రాజీ పడ్డది, భూస్వామ్య సంబంధాలు బలంగా ఉన్నాయి. కానీ విదేశీ బూర్జువా వర్గంతో జూనియర్ పార్ట్నర్గా వీళ్ళు జాయిన్ అయ్యారు. భూస్వామ్య వర్గానికి ఇచ్చే వెసులుబాట్లు కొన్ని ఇస్తున్నారు, కానీ అన్ని చోట్ల ప్రధానంగా వ్యవసాయంతో సహా పెట్టుబడిదారీ సంబంధాలు బలపడ్డాయి అనే ఒక అంచనాకి ఇప్పుడిప్పుడు వస్తున్నారు. సంతోషం, మంచిదే అది. అయితే ఇంత మాత్రాన్నే సరిపోతుందని నేను అనుకోను. ఎందుకంటే లెఫ్ట్ అడ్వెంచరిజం వల్ల ఒక తీవ్రమైన నష్టం జరిగింది. అనేక మంది యువకులు ఒక ఆదర్శంతో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనపడుతుంది మనకి. రివిజనిస్ట్ లెఫ్ట్తో అసలు లెఫ్ట్పై ఉన్న ఒక నమ్మకాలు అవన్నీ పోగొట్టుకొని వీళ్ళ వల్ల ఏమీ జరగదులే అనే ఒక నిరుత్సాహంలో కూరుకుపోయి తమ ప్రపంచంలో తాము బ్రతికేటువంటి వామపక్ష సానుభూతి పరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇవాళ వామపక్షాల పట్ల గౌరవం కలిగిన వాళ్ళు వామపక్షాల్లో ఉన్న సభ్యత్వం కంటే బయట ఎక్కువ ఉన్నారు అనే టాక్ కూడా ఉంది. ఈ సందర్భంలో ఇవాళ ఒక మూడు పార్టీలు కలవడం, చర్చించుకోవడం, ఒక ఐడియాకి రావడం, ఒక పార్టీగా ఎమర్జీ కావడం మంచిదే. మూడు వేరువేరు ప్రాంతాల్లో ఉన్నారు వీళ్ళు. కానీ ఇప్పటికి కూడా నేను అనేది ఏమిటి అంటే, ఈ ఐక్యత అనేది కేవలం ఐక్యత కోసం కాదు. ఐక్యత వల్లనే ఏదో సిద్ధిస్తుందని నమ్మకం నాకు లేదు. ఎందుకంటే సిపిఐ, సిపిఎం కూడా ఎప్పుడు ఐక్యత సంబంధించిన చర్చలు చేస్తున్నట్లు, ఐక్యత కావాలని మాట్లాడుతున్నట్లు చెప్తూ ఉంటాయి, వింటూ ఉంటాం మనం. దానివల్ల జరిగే ఉపయోగం ఏమీ లేదు. ఒక మాస్ లైన్ ఉండి నీ ఆర్థిక రాజకీయ అన్వేషణ లేదా అన్వయానికి తగ్గట్టుగా ఒక రాజకీయ పోరాట కార్యక్రమం నీకు తయారు కావాలి. నీ మిత్రుడెవరు, నీ శత్రువు ఎవరు, ఆ శత్రువులు ఏ ఏ స్థాయిల్లో ఉన్నారు, మిత్రులు ఏ ఏ స్థాయిల్లో ఉన్నారు అని నిర్వచించుకోవాలి. దానికి తగ్గ కార్యక్రమాన్ని కూడా రూపొందించుకోవాలి. చాలా సందర్భాలలో చర్చకు పెట్టినప్పుడు మహాసభలలో ఈ అర్ధవలస అర్ధ భూస్వామ్యనా పెట్టుబడియా అనే చర్చ చేసి వదిలేస్తున్నారు. కానీ కార్యక్రమానికి సంబంధించి చాలా ప్రణాళికాబద్ధంగా చర్చించటల్లా. నాకు తెలిసి బోల్షెవికుల పార్టీ సభలు 20 రోజులు, నెల రోజులు జరిగినవి ఉన్నాయి. ఇంటర్నేషనల్ సభలు నెల రోజులు జరిగినవి ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ప్రతి పాయింట్ మీద చర్చ చేసేవాళ్ళు. అలా చర్చ చేసి క్లియర్ కట్గా ఒక ప్రోగ్రాం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రజల ముందు పెట్టాలి, పార్టీలో పెట్టుకోవాలి. ఇది చేయకుండా, అంటే కార్యక్రమం పట్ల ఒక అంగీకారం, పోరాట రూపాల పట్ల ఒక అంగీకారం, ఒక స్పష్టమైన కార్యాచరణ, ఇవి లేకుండా కేవలం పరిస్థితిని అంచనా వేయటంతో ముగిసిపోతే జరిగే ఉపయోగం ఏమీ లేదు. ఇది స్పష్టంగా నేను చెప్పదలుచుకున్న అంశం. రెండో పాయింట్ ఏంటంటే, ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడ దెబ్బతిన్నాయి అనేది లెక్క వేసుకున్నప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే, బోల్షెవిక్ పార్టీని లెనిన్ నిర్మించిన పద్ధతి ఏదైతే ఉందో, ఆర్గనైజేషన్, అది చాలా పదునైన నిర్మాణం, చాలా శక్తివంతమైన నిర్మాణము. కాన్స్టాంట్గా ప్రజలతో సంబంధాలు కలిగి ఉన్నారు, ప్రజలలోనే ఉన్నారు, ప్రజలతో పాటుగా వాళ్ళు ఆ పార్టీని ఎప్పటికప్పుడు రెవల్యూషనైజ్ చేసుకుంటూ వచ్చారు. కమ్యూనికేషన్ కూడా పైనుంచి క్రిందికి, కింది నుంచి పైకి అంత శక్తివంతంగా సాగింది. ప్రొఫెషనల్ రెవల్యూషనరీస్గా ఆ బోల్షెవిక్ పార్టీ సభ్యులు ఎదిగారు.
చదువు, అధ్యయనం అలాగే సాగింది, ఆచరణ అలాగే సాగింది. ఇవాళ కార్ల్ మార్క్స్ ఏం మాట్లాడాడో తెలియకుండా, ఎంగెల్స్ ఏం మాట్లాడాడో తెలియకుండా, లెనిన్ ఏం మాట్లాడాడో తెలియకుండా, వారి రచనలే చదవకుండా మేము కమ్యూనిస్ట్ పార్టీకి మా జీవితాలు అంకితం చేశాము అని వస్తే వారిని చూసి మనం ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళ కొంత జాలి ఉంది, కొంత బాధ ఉంది. కాబట్టి అధ్యయనం ముఖ్యం. అట్లానే అధ్యయనంతో అన్నీ జరుగుతాయని ఎప్పుడూ చెప్పడం పొరపాటు. అంతిమంగా పోరాటానికి అధ్యయనం ఉపయోగపడుతుందని నమ్ముతాం మనం. ఆ పోరాటం కూడా ఎవరి మీద, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, దానికి ఏ ఆర్గనైజేషను, ఆ వ్యాన్ గార్డ్ పొజిషన్లో, లీడర్షిప్ పొజిషన్లో ఉండే పార్టీ ఎట్లా నిర్మించబడుతోంది. మనకు చాలా క్లియర్గా రోజా లగ్జంబర్గ్ పోరాటం అనేది ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి మనం. ఖచ్చితంగా జర్మన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీలో ఆమె ఒక పోరాటం సాగించి ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ స్పార్టకస్ పార్టీగా ఆమె చీలిపోయి బయటకు వచ్చింది. రావటానికి ప్రధానమైన కారణం ఏంటంటే జర్మన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీలో మార్క్సిజం గురించి, లెనినిజం గురించి ఎంతో కొంత మాట్లాడేవాళ్ళు ఉన్నారు, లెనిన్ని పక్కన పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ మార్క్సిజం గురించి అయితే మాట్లాడారు. కానీ అప్పటికే వాళ్ళు పార్లమెంటరీ జీవితాలలో, తమ అబోవ్ మిడిల్ క్లాస్ జీవితాలలో స్థిరపడిపోయి దాని నుంచి ఏమాత్రం కదలటానికి ఇష్టం లేక తమ జీవితాలకు అనుగుణంగా పార్టీని కుదింపజేశారు. అందుకు భిన్నంగా రోజా బయటకు వచ్చింది, తిరుగుబాటు చేసి బయటకు వచ్చింది. రోజాతో పాటు పాల్ లెబ్నిక్ కూడా బయటకు వచ్చారు. కానీ వారిద్దరూ చేసిన కృషి ఏదైతే ఉందో అది సరిపోలా, చాలా స్ప్లింటర్ గ్రూప్గానే మిగిలిపోయారు. వాళ్ళు ఆర్గనైజేషన్, లెనిన్ నిర్మించిన ఆర్గనైజేషన్ని నిర్మించలేకపోయారు. దాని మీద ఒక రకమైన సీరియస్నెస్ లేకపోయింది వాళ్ళకి. ఇవాళ మనం గమనిస్తే మెన్షవిక్కులు ఎందుకు చీలిపోయారు బోల్షెవిక్కుల నుంచి? మెంబర్షిప్ ఎలా ఇవ్వాలనే దాని మీద కూడా చాలా స్పష్టమైన అభిప్రాయం లెనిన్కుంది. ప్రతి సందర్భంలో, చారిత్రక సందర్భంలో ఆయన అధ్యయనం చేసి రాసేవాడు. ఆఖరికి ఒక ఎన్సైక్లోపీడియా వాళ్ళు కార్ల్ మార్క్స్ మీద ఒక వ్యాసం రాసివ్వండి అని అడిగితే, ఏది బోల్షెవిక్ విప్లవం విజయవంతం అయిన తర్వాత తన న్యూ ఎకనామిక్ పాలసీలోకి అడుగుపెట్టే క్రమంలో ఆ దశలో కూడా నేనేమైనా హెగెల్ని మిస్ అవుతున్నానా అనే ఉద్దేశంతో మరొక్కసారి హెగెల్ని చదువుకొని, హెగెల్ నోట్బుక్స్ రాసుకొని, తాను పంపిన చిత్తుప్రతిని వెనక్కి తెప్పించుకొని 3 సార్లు కరెక్ట్ చేసుకొని తన వ్యాసం రాశాడు లెనిన్. అంత జాగ్రత్తగా ఎప్పటికప్పుడు తనను తాను పరీక్షించుకున్నాడు. ప్రజలకి ఎప్పటికప్పుడు ఆయా విషయాల మీద తన యొక్క ఐడియాలజికల్ స్టాండ్ పాయింట్ని చెప్పాడు. రాజీ లేని పోరాటం వితిన్ the party చేశాడు, పక్క పార్టీతో చేశాడు. ఎక్కడా కూడా తను రాజీ పడల. అయ్యో ప్రపంచంలో సోషలిజం లేదనుకుంటారేమో, మన మీద నమ్మకాలు ఉండవేమో అని ప్రజలకు ఎప్పుడు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేయాలి ఆయన. ఈ నేపథ్యంలో నేను అనుకుంటాను, ఆర్గనైజేషన్కి సంబంధించి ఎటువంటి ప్రిన్సిపల్స్ కలిగి ఉన్నారు, పార్టీని ఎలా బిల్డ్ చేయబోతున్నారు, ఆ వ్యాన్ గార్డ్గా ఉండేటువంటి ఆ పార్టీ లీడర్స్ ఎంత ప్రొఫెషనల్ రెవల్యూషనరీస్గా తయారవుతున్నారు, వారికి ప్రజలతో ఉన్న సంబంధాలు ఏంటి, వారి ప్రోగ్రామ్ ఏమిటి, ఆ ప్రోగ్రాంలోకి ప్రజలను ఎలా ఇన్వాల్వ్ చేస్తున్నారు, శత్రువులు ఎవరు, ఈ గమనంలోకి తీసుకోకుండా అట్లాగే తన స్థాయికి తగ్గ పోరాటాలు, ప్రజల యొక్క చైతన్యానికి తగ్గ పోరాటాలు నిర్ణయించుకోకపోతే ఇవాళ ఉన్నటువంటి ఈ ఫ్యాసిస్ట్ స్వభావంతో ఉన్న పాలకవర్గం ఈ స్ప్లింటర్ గ్రూప్స్ మీద ప్రత్యేకించి దాడి చేస్తుంది. ముందుగా వీళ్ళని ఎంచుకొని ఎలిమినేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఎట్లాగూ పార్లమెంట్ రివిజన్లో కూరుకుపోయిన వాటితో దానికి పెద్ద పేచీ లేదు, బాధ లేదు. అందువల్ల ఈ పరిస్థితులన్నింటినీ గమనించుకొని చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండే క్రమంలో ఇతర వ్యక్తులు, ఇతర పార్టీలు వస్తారు. అంతేగాని వారు రావటం కోసం, ఐక్యత కోసమే తప్పించి కార్యక్రమాలు మానుకోవాల్సిన పని లేదు. కార్యక్రమాలు ప్రధానం, మాస్ లైన్ ప్రధానం, ప్రజలు ప్రధానం, పార్టీ ప్రధానం. ఆటోమేటిక్గా అప్పుడు మిగతా వాళ్ళు కూడా కలిసి వస్తారు అని నమ్ముతూ ఈ మహాసభలు జయప్రదం కావాలని, అటువంటి కార్యక్రమం మీద చర్చ జరగాలని, పార్టీని చక్కటి పద్ధతులలో బోల్షెవిక్ పార్టీ ఆ రోజు చేసింది, ఈరోజు అందుకు అనుగుణంగా చేయవచ్చా లేదో చర్చ చేయండి, తప్పేం లేదు. అట్లాగే మావో ఎలా నిర్మించాడు చర్చ చేయండి, తప్పేం లేదు. వీటన్నిటి మీద చర్చ చేయండి. కల్చరల్ పోరాటాలను ఎప్పుడు టేకప్ చేయాలనే దాని మీద ఆల్రెడీ మనకు ఒక ఇన్పుట్ ఉంది ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి, వాటిని స్వీకరించండి. అన్ని రంగాలలో, శాస్త్ర సాంకేతిక రంగాలలో చాలా మెరుగైన అభివృద్ధి వచ్చింది. దానిని అసలు తెలుసుకోవాలి ముందు కమ్యూనిస్టులు. దాని పట్ల అసలు పూర్తిగా అదేదో పెట్టుబడిదారీ రంగంగా వదిలేసిన పరిస్థితి కనపడుతుంది. కానీ నాకు తెలిసి ఎంగెల్స్ శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల చాలా సమగ్రమైన అవగాహనతో ఉండేవాడు. 28, 29 ఏళ్ల వయసులోనే అద్భుతమైన ఒక ఆలోచనతో వారు ప్రపంచంలో చాలా ముందుకు చూసి రాశారు. ఇవాళ మనం అసలు పెట్టుబడిదారీ ప్రపంచం ఏం చేస్తుందో తెలియని ఒక పరిస్థితిలో నెట్టివేయబడ్డారు. అలా లేకుండా తిరిగి మళ్ళీ దానిని ఎదుర్కోవటంలో దాన్ని స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మళ్ళీ లేటెస్ట్గా ఈ అధ్యయనము, పోరాటము కలిసి భారతదేశం లాంటి దేశంలో ఎట్లా ముందుకు సాగాలనే దాని మీద ఒక పెద్ద బాధ్యతతో నిర్వహించాల్సిన కార్యక్రమంగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమంలో మహాసభలకు వచ్చిన అందరికీ నా అభినందనలు చెబుతూ కార్యక్రమంలో ముందుకు సాగాలని ఒక సానుభూతి పరుడుగా, మార్క్సిజం పట్ల ఒక ప్రేమ ఉన్న వ్యక్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much.